హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Today recipe వచ్చేసి బాలామృతం పిండితో gavvalu ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చూపించబోతున్నాను. చాలామంది బాలామృతం పిండి వేస్ట్ అని పడేస్తుంటారు, లేదా ఎవరికైనా ఇచ్చేస్తుంటారు కదా. ఈ బాలామృతం పిండి వల్ల చాలా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. పిల్లలకైనా పెద్దలకైనా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఖచ్చితంగా ఈ బాలామృతం పిండి దొరికితే కేక్ కానీ, బిస్కెట్స్ కానీ, లడ్డూలు కానీ ఏమైనా చేసుకోవచ్చండి. దోశలు కూడా చేసుకోవచ్చు. చాలా చాలా మన వీడియోస్లో, ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి, చెక్ చేయండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకోండి. నేనే కొత్త వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. లేట్ చేయకుండా మనం బాలామృతం పిండితో gavvalu ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. అంతకన్నా ముందు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు ఏ వీడియో అయినా పర్ఫెక్ట్గా వస్తుంది, పర్ఫెక్ట్గా కుదురుతుంది కూడా. తప్పకుండా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
బాలామృతం గవ్వల కోసం నేను ముందుగా ఒక 2 కప్స్ బాలామృతం పిండి తీసుకుంటున్నానండి. ఇది కొంచెం మనకి గుల్లగుల్లగా రవ్వలాగా ఉంటుంది కాబట్టి మనకి gavvalu చేసుకునేటప్పుడు విరిగిపోయినట్టుగా అవుతాయి కాబట్టి నేను కొంచెం మెత్తగా పొడిలాగా చేసుకుంటున్నాను. ఇలా మిక్సీ జార్కేసి చూసారు కదా, ఇలా ఆపి ఆపి ఒక 2-3 సార్లు గ్రైండ్ చేసుకున్నారంటే సాఫ్ట్గా మనకి గోధుమ పిండి అయితే ఎలా వస్తుందో ఆ టైప్లో వస్తుందండి. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. ఈ 2 కప్పుల బాలామృతం పిండిని ఒక బౌల్లో తీసుకున్న తర్వాత మనకి కొంచెం గోధుమ పిండి యాడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే దీనిలో మనకి కొంచెం క్రిస్పీనెస్ అలాగే కొంచెం విరిగిపోకుండా రావడానికి మనం గోధుమ పిండి యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది వేసుకున్న తర్వాత రుచికి సరిపడే సాల్ట్ వేసేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని మనం చపాతీ పిండి పూరి పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అలాగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఈ పిండిని అనేది కలుపుకోవాలండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండికి సరిపడా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ సాఫ్ట్ పిండిలాగా వత్తుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా ఉంటే సరిపోతుందండి. చూసారు కదా, పిండి ఇలా సాఫ్ట్గా కలిపేసి తడి బట్ట ఏదన్నా ఒకటి కర్చీఫ్ కానీ ఏదన్నా కొంచెం తడిగా చేసుకొని దాని మీద ఇలా కప్పి పెట్టుకుంటే మనకి పిండి అనేది ఎండిపోకుండా ఉంటుంది. ఒక 10 మినిట్స్ తర్వాత వీటితోని మనం ఇప్పుడు gavvalu ప్రిపేర్ చేసుకుందాం. మరొకసారి ముద్దని ఒత్తుకున్న తర్వాత చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్న ముద్దలాగా తీసుకొని వాటిని చిన్న బాల్స్ లెక్క చేసుకోవాలండి. మనకి గవ్వ ఏ సైజు కావాలనుకుంటామో ఆ సైజులో చిన్న బాల్స్ చేసుకుంటే సరిపోతుంది. చిన్నగా కావాలంటే ఇంకొంచెం చిన్న బాల్ చేసుకొని ఇంకొంచెం పెద్ద గవ్వలు కావాలన్నా ఇంకొంచెం పెద్దగా చేసుకోవచ్చు. నేను ఈ సైజ్ చేస్తున్నానండి. ఇలా పిండినన్నిటిని ఒకే సైజులో బాల్స్ లాగా చేసుకుంటే మనకి చూడడానికి బాగుంటాయి.
ఇలా అన్నిటినీ చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే మొత్తాన్ని ఇగో ఈ సైజ్ బాల్స్ లాగా చేసుకున్నానండి. చూసారు కదా, ఈ సైజ్ అయితే మనకి gavvalu పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఒక చేట కానీ పేపర్ కానీ ఏదైనా తీసుకొని ఆ gavvalu ఒకదానికొకటి అంటుకోకుండా కొంచెం పొడిపిండి చల్లుకోవాలి. ఆ తర్వాత మనకి gavvalu చేసుకున్న చెక్క ఉంటుంది కదా, ఇది మన బయట మార్కెట్లలో కూడా దొరుకుతుందండి. దాని మీద ఒక బాల్ ఇలా పరిచేసి కొంచెం బొటన వేలుతో ఇలా స్ప్రెడ్ చేసినట్టుగా చేసి బొటన వేలుతో కొంచెం ఇలా ఫ్లిప్ చేసినట్టుగా చేస్తే మనకి గవ్వల షేప్ వచ్చేస్తుందండి. చూసారు కదా, ఇలా మిగతా బాల్స్ని కూడా అన్నిటిని గవ్వల్లాగా చేసి పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, నేను అన్నిటిని ఇలా గవ్వల షేప్ ఇచ్చేసి ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి కదా గవ్వల్ని. వాటి కోసం నేను ఆయిల్ పెట్టేసుకున్నానండి స్టవ్ మీద. ఆయిల్ బాగా హీట్ అవ్వకూడదండి, కొంచెం మీడియం హీట్ అయితే సరిపోతుంది. ఎందుకంటే ఈ బాలామృతం పిండిలో షుగర్ ఉంటుంది కదా, వేడి ఎక్కువైతే ఆయిల్లో వేయగానే మాడిపోయినట్టుగా కలర్ వెంటనే చేంజ్ అయిపోతుంది. కాబట్టి మీడియం హీట్లో, మీడియం ఆయిల్ మీడియం హీట్లో ఉండాలి బాగా. ఇలా చిన్నగా కదపకుండా వేయగానే కొంచెం అడుగు అంటుకుంటాయి కాబట్టి వేయగానే కదపకుండా ఒక నిమిషం వేగిన తర్వాత మెల్లగా కదుపుకోవాలండి. వీటిని చాలా స్లోగా వేయించుకోవాలి, లేకపోతే లోపలంతా పచ్చి పచ్చిగా ఉండి మెత్తగా వస్తాయి gavvalu అనేది. స్లోగా వేయించుకోండి. ఇలా గవ్వల్ని మనకి వేయించుకోవడానికి ఒక 2-3 మినిట్స్ పడుతుంది. చూసారు కదా, కొంచెం కలర్ చేంజ్ అయింది. ఇంకొంచెం చేంజ్ అయితే సరిపోతుందండి కలర్. ఎందుకంటే ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయినప్పుడే తీస్తే మనం బయటకు తీసాక మరి కొంచెం చల్లారే వరకు కలర్ ఇంకొంచెం చేంజ్ అవుతుంది కాబట్టి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు ఈ కలర్ వచ్చినప్పుడు మనం తీస్తే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని తీసేద్దాం, ఆయిల్లోంచి బయటికి తీసేద్దాం. ఇలా ఆయిల్లోంచి బయటికి తీసేసిన తర్వాత మరొక వాయి వేసుకోవాలి. వీటిని పక్కన పెట్టేసుకోండి ప్లేట్లో. మిగతా వాటిని కూడా ఒక్కొక్కటిగా వీటిలో వేసేసుకోవాలి ఆయిల్లో. ఇలా మిగతా వాటిని కూడా ఆయిల్లో వేసేసుకుంటున్నానండి. ఇలా ఒక్కొక్కటిగా విడివిడిగా వేసుకొని వేయించుకోవటం వల్ల ఒకదానికొకటి అంటుకోకుండా విరిగిపోకుండా చాలా ఈజీగా వచ్చేస్తాయండి gavvalu అనేవి. నాకు ఒక 3 టైమ్స్ పట్టింది gavvalu వేయించుకోవడానికి. చూసారు కదా, అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో బాలామృతం gavvalu చూసారు కదా, చాలా చాలా బాగుంటాయండి. పిల్లలు ఏదైనా స్నాక్స్ అడగగానే ఇలా ఇచ్చేసారంటే హెల్దీకి హెల్దీ అండ్ స్నాక్స్ తినడానికి వాళ్ళకి ఒక వెరైటీ రెసిపీ లాగా ఉంటుంది. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకోండి.
ఇలా అన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి వేయించుకున్న తర్వాత చూసారు కదా బాలామృతం gavvalu ఎంత బాగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయండి. తింటే వదిలిపెట్టరు పిల్లలు. అలాగే బాలామృతం పిండి చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. తప్పకుండా వీటి దొరికినప్పుడు వాటితోటి ఏదో ఒకటి రెసిపీ చేసుకోండి. కేక్ కానీ బిస్కెట్స్ కానీ ఇలా ఏ రెసిపీస్ అయినా చేసుకోవచ్చు. నేనైతే gavvalu చేశాను, మా పిల్లాడు బాగా ఇష్టంగా తిన్నాడండి. అందుకోసం చెప్తున్నాను, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మరి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మరో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. Bye friends.